వెంకటరెడ్డి గారికి, అట్లాగే గౌరవ శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి గారికి, ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ మిత్రులు దిల్ రాజు గారికి, పెద్దలు ఈ క్లబ్ చైర్మన్ కెఎస్ రామారావు గారికి, నాకు తెలిసినటువంటి ఒకరిద్దరు మిత్రులు అశోక్ గారు కానీ, కాజా సూర్యనారాయణ గారు కానీ, రాజీవ్ కనకాల గారు కానీ, లేకపోతే ఫెడరేషన్ మిత్రులు తమ్మిరాజు గారు కానీ, మాట్లాడినటువంటి లైట్ ఫెడరేషన్ సంబంధించిన మిత్రులు కానీ, మీ అందరికీ ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. అట్లాగే నేను అనుకున్న సమయం కంటే ఒక గంటన్నర 2 గంటల వరకు ఆలస్యంగా వచ్చాను. మన్నించవలసిందిగా కోరుతూ, కొన్ని అనివార్య కారణాల వల్ల ఆలస్యమైంది. అయినప్పటికీ కూడా ఎంతసేపు వెయిట్ చేస్తూ ఉన్నందుకు మీ అందరికీ ముందుగా నా ధన్యవాదాలు. సరే, పెద్దలందరూ మాట్లాడుతూ మేము ఇక్కడికి ఎందుకు వచ్చామో, మనం అందరం ఎందుకు కూర్చున్నామో కూడా స్పష్టంగా చెప్పారు. అయినప్పటికీ కూడా మా బాధ్యతగా మీ అందరితో కూర్చొని మాట్లాడి కొన్ని విషయాలు మనం అందరం చర్చించుకొని భవిష్యత్తులో ఇంకా బాగా చేసుకోవడానికి ఏ రకంగా చేసుకుంటే బాగుంటుందో పునాది వేసుకోవడం కోసం ఏర్పాటు చేసుకుంది సమావేశం.
రికార్డింగ్ చేయమని.
సరే, చాలా మంది చాలా రకాలుగా వచ్చి ఫిలిం ఇండస్ట్రీ గురించి, కార్మికుల గురించి రకరకాలైనటువంటి మాటలు చెప్తా ఉంటారు మధ్యలో. కానీ నాకు తెలిసినంత వరకు ఈ ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణలో కానీ సినీ పరిశ్రమ ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఉన్నటువంటి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎవరైనా ఈ సినీ పరిశ్రమకు ఎవరైనా చేశారంటే అది కేవలం ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమే చేసింది. దీంట్లో రెండో ఆలోచన ఎవరికి ఉంటుందని నేను అనుకోవట్లేదు. ఇక్కడ ఇవాళ కార్మికులు అనేక మంది, కొన్ని వేల మంది ఇక్కడికి వచ్చి జీవనోపాధి కోసం ఇక్కడికి వచ్చి జీవన స్థితిగతులు మెరుగుపరుచుకొని బతుకుతున్నారంటే ఇక్కడ అనేక రకాలైనటువంటి స్టూడియోస్ కి ప్రత్యేకంగా స్థలాలు ఇచ్చి, అన్నపూర్ణ స్టూడియో కానీ, రామానాయుడు గారి స్టూడియో కానీ, లేకపోతే కృష్ణ గారికి ఇచ్చినటువంటి పద్మాలయ స్టూడియో కానీ, నాగేశ్వరరావు గారి అన్నపూర్ణ స్టూడియోస్ కానీ, ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వాలు ఆ రోజు ప్రత్యేకంగా పిలిపించుకొని మరి ఇండస్ట్రీ ఇక్కడ రావాలి, ఇది ఎదగాలి అని చెప్పి దృష్టి సారించి, కేవలం స్టూడియోస్ ఇస్తే సరిపోదు, వాళ్ళు ఇక్కడ వచ్చి స్థిరపడటానికి కూడా కావాల్సినటువంటి స్థలాలు కూడా ఇవ్వాలని వాళ్ళ ఫిలిం నగర్ని ఇక్కడ ఈ ల్యాండ్ ఇచ్చి ఫిలిం నగర్ ఎస్టాబ్లిష్ చేసింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం.
ఆనాడు ప్రభాకర్ రెడ్డి గారు ఇక్కడ ఉండి కార్మికులందరి కోసం చిత్రపురి కాలనీ కావాలని ప్రత్యేకంగా పట్టుబట్టి మరి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు రాజశేఖర రెడ్డి గారిని కానీ మిగతా మంత్రులు కానీ అడిగి చేపించి ఇక్కడ వాళ్ళందరికీ కొంత వెసులుబాటు ఏర్పాటు చేశారు. వాటితో పాటు ఇంకా అనేక కార్యక్రమాలు ఫిలిం ఇండస్ట్రీ, ఫిలిం క్లబ్ కానీ లేకపోతే ఈ పరిసర ప్రాంతాలు కానీ ఏ అభివృద్ధి జరిగినా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా మాత్రమే జరిగింది. సినీ పరిశ్రమలో ఎవరికి ఏ సమస్య వచ్చినా ప్రభుత్వానికి రిప్రజెంట్ చేస్తే స్పందించినటువంటి రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడూ లేదు. ఏ సమస్య వచ్చినా రిప్రజెంట్ చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం.